ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పదవి చేపట్టిన సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి జన సైనికులు రావిళ్ల రవి ఆధ్వర్యంలో టీడీపీ బీజేపీ ఉమ్మడి నాయకులతో కలిసి మంగళవారం స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, ఫలహారాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పదవి చేపట్టిన శుభ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉమ్మడి ప్రభుత్వంలో మేమందరం కలిసి నడుస్తామని, పవన్ కళ్యాణ్ ఆదేశాలను అనుసరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి డాక్టర్లు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భముగా ఆ సందర్భముగా పవన్ కళ్యాణ్కు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం వచ్చిన సందర్భముగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు పాలు పండ్లు అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వము ఫస్ట్ చేసిన వాగ్దానాల్లో డిఎస్సి ప్రకటించడం జరిగింది. రెండోది పెన్షన్లు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఈరోజే ఇసుక కూడా ఉచిత ఇసుక కూడా ప్రకటించడం జరిగింది. ఒకదానముడు ఒకటి వెంట వెంటనే అన్ని కార్యక్రమాలు డెవలప్మెంట్ చేస్తూ పోతున్నారు. ఆ సందర్భముగా మరియు త్వరలో కూడా రాష్ట్ర ప్రజలకు మరిన్ని కార్యక్రమాలు జరగాలని చెప్పి జరుగుతాయని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
పేరు అని చెప్పి
జనసేన తరపున పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం సీఎం అయిన సందర్భముగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పండ్లు పంచడం జరిగింది.
రోగులకు పండ్లు.
రవి మిగతా వాళ్ళ జనసేన కార్యకర్త కార్యకర్తల ఆధ్వర్యంలో పంచడం జరిగింది ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయగిరిలో.
మా డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సి సీఎం అయిన వల్ల మేము ఈ పండ్లు పలహారాలు గవర్నమెంట్ హాస్పిటల్లో పంచాలని మా ఉమ్మడి కూటమితో అందరికీ పంపకాలు జరిగింది. ఇదే కొనసాగాలని మేము అందరినీ మా జనసేన పార్టీ కార్యకర్తలందరూ ఇదే చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెంకటేశన్న గారికి, బాబన్న గారికి, మా ఉమ్మడి పార్టీ మొత్తానికి ధన్యవాదాలు.